ఈ చీర గురించి చెప్పవా?
ఈ శారీయా?
అవునమ్మా.
ఇది క్యాట్లాగ్ ఐటమ్ నాన్న. చూడు, ఇదేమో పళ్ళు ఇలా వస్తుంది. స్మాల్ బార్డర్స్, ఇప్పటిదాకా అన్ని పెద్ద పెద్ద బార్డర్స్ వస్తున్నాయి కదా, చిన్న చిన్న బార్డర్స్ ఇష్టపడే వాళ్ళ కోసం స్మాల్ బార్డర్లో క్యాట్లాగ్ శారీ.
ఉమ్,
ఇదిగో ఇదేమో బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఉమ్,
శారీ మొత్తం షిబోరి ప్రింట్ లాగా డిజైన్ వస్తుంది. చూడు, టూ సైడ్స్ మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. జస్ట్ 2 ఇంచెస్ బార్డర్ ఇస్తాడు అంతే. పళ్ళు కూడా చిన్న మోడల్ ఇస్తాడు. ప్రతి శారీకి పళ్ళు చేంజ్ అవుతుంది. ఒక్కొక్క శారీ కాంబినేషన్ బట్టి మనకు పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ ఇచ్చేస్తాడు. సేమ్ మీకు పళ్ళుకి ఎలా వస్తుందో అదే ఫ్లవర్స్ మనకి ఇక్కడ బ్లౌజ్లో కూడా వచ్చేస్తుంది.
బాగుంది.
క్లాత్ సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్. మనకు జర్నీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది. ఈజీ క్యారీ చేయొచ్చు. చాలా బాగా ఫాలింగ్ కూడా ఏముండదు శారీ. క్లాత్ కానీ మనకు షైనింగ్ కానీ శారీ చాలా బాగుంటుంది. పళ్ళు ఇలా, ఇది పళ్ళు. ఇది కొత్తగా వచ్చిన క్యాటలాగ్ ఐటమ్. దీంట్లో ఏమేం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను చూడు ఒకసారి. దగ్గరికి రా, కలర్స్ చూద్దాం. ఇది పీచ్ కలరు,
పీచ్.
ఇదేమో గ్రే కలరు, ఇదేమో వైలెట్, ఇదేమో గ్రీన్, డార్క్ గ్రీన్ కాదు అది,
లైట్ గ్రీనా?
లైట్ గ్రీన్ మీద పింక్. ఇదేమో next gold colour, gold colour మీద వచ్చేసింది. సరే చూపించు. 1 2 3 4 5 ఓపెన్ చేసిన శారీతో పాటు టోటల్ 6 కలర్స్ ఆఫ్ శారీస్. దీని కాస్ట్ వచ్చేసి 999 విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా?